ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఇది ఉదయాన్నే తీసాను ఈ వీడియో, ఎక్సర్సైజ్ చేసుకుంటా. నేను ఇంతకుముందు ఒక లేడీస్ గురించి చెప్తానన్నాను కదా. ఇంతకుముందు అంటే మేము పిల్లలం అప్పుడు నాకు ఆమె స్టోరీ తెలుసు అనమాట. మేము పిల్లలం అప్పుడు ఏంటంటే ఊరంటే మా ఊరే ఫ్రెండ్స్, కానీ ఆమె పేరు చెప్పనులే. కానీ ఆమె పిల్లల్ని ఎలా జాక్కుంది, ఎంత కష్టపడింది, అలాగే ఎన్ని అవమానాలు మోసింది, లాస్ట్కి ఒక ఎలా ఉంది, నేను చెప్పే బిడ్డల్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోయారు అనేది నేను చెప్తాను. ఏంటంటే ఫ్రెండ్స్, వాళ్ళు నాకు చిన్నప్పటి తెలుసు అనమాట. వాళ్ళ కూతురు నా మీద ఒక 2 సంవత్సరాలు పెద్ద. నేను అక్క అక్క అంటే వాళ్ళ చుట్టూరే తిరిగేదాన్ని. ఆమెకు వచ్చేసి నలుగురు ఆడపిల్లలు, ఒక్క మగపిల్లోడు. అయితే ఆమె ఫస్ట్గానే తప్పు చేస్తుందో, చూసి చనిపోయాడు ఆ భర్త, లేకపోతే ఆయన పేకాట ఆడతాడు, పేకాట ఆడతా లారీ పోతూ ఉంటాడు, పేకాట ఆడి మందు తాగి అప్పుల పాలయ్యి చచ్చిపోయాడు అనేది నేను చిన్నపిల్లని కాబట్టి నాకు తెలియదు. అప్పటికి వాళ్ళు పిల్లలు చిన్న చిన్న పిల్లలు, నలుగురు ఆడపిల్లలు. లాస్ట్లో పిల్లోడిని లెగోలేకుంది, ప్రెగ్నెంట్తో ఉందామా. అయితే అప్పుడు ఆమె హస్బెండు ఉరేసుకొను పురుగుల మందు దాగు చనిపోయాడనమాట. పిల్లోడితోటి లెగోలేకుంది. వాళ్ళకి ఇంకా వెనక ముందు ఆస్తులు కానీ ఏమీ లేదు. ఆ నలుగురు పిల్లలు లెగోలేకుండా పిల్లోడుతో ఉందన్నమాట. అయితే ఆయన చచ్చిపోయాడు అనమాట. చచ్చిపోయినప్పుడు ఈ నలుగురు పిల్లల్ని ఆ ప్రెగ్నెంట్తో ఉంది ఆమెను ఎవరు సాకాలి? అప్పుడు ఏంటంటే ఆమె అమ్మ బతికే ఉంది కాబట్టి వాళ్ళ అమ్మ తీసుకెళ్ళి ఓ సంవత్సరం తర్వాత అంటే పిల్లోడిని డెలివరీ అయిన దాకా ఇక్కడ ఉంచి, డెలివరీ అయిన తర్వాత ఆమె <clears throat> పిల్లోడిని ఇంకా ఆ తల్లిని పిల్లల్ని అందరినీ ఆమె మా ఊరు పక్కనేనమాట. ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది వాళ్ళ ఊరు, తమ్మారం వాళ్ళ ఊరు అనమాట. అక్కడ తీసుకెళ్ళింది. అక్కడ తీసుకెళ్ళి పిల్లలు ఈ నలుగురు ఆడపిల్లలు కొద్దిగా పెద్దోళ్ళు అయిన దాకా ఆమె సాగింది. ఆమె పిల్లల్ని ఆ ముసలావిడే పాపం సాకిందనమాట. ఆ పని ఈ పని చేసుకొని పక్కన పెట్టుకొని బిడ్డలను సాక్కుంది. సాక్కున్న తర్వాత పెద్ద అమ్మాయిని తమ్ముడికి, ఏమో సొంత తమ్ముడికి ఇచ్చేసుకుంది. చేసుకున్న తర్వాత పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ మా ఊరు రావటం జరిగిందనమాట. మా ఊరు వచ్చిన తర్వాత మరి వాళ్ళకి అంతకుముందే సంబంధం ఉందో లేకపోతే ఈ మధ్యలో ఉందనేది కూడా మనకు తెలియదు. అయితే ఏం జరిగిందంటే, ఏమో అతను బ్రాహ్మలు, అతనికి సంబంధం ఉంది. మరి ఎట్టా ఉందనేది తెలియదు కానీ సంబంధం ఉన్న తర్వాత ఆమె అంటే జనం అనుకోవటం, నాకైతే తెలియదు కానీ జనం అనుకోవటం ఏమనుకుంటున్నారంటే, ఏమో పోయి నైటు అతన్ని లేపుతుంటే రాళ్ళేసి కిటికీలో నుంచి లేపుతుంటే అది భార్యకి తగిలి ఆమె ఏంది ఈ పని అని అడిగినందుకు భర్త ఏమె ఇద్దరు కలిసి ఆమెను చంపేశారని ఒక టాకు. అదైతే వాస్తవంగా అంటే తెలుసుద్ది కదా పెద్దవాళ్ళకి, మనకైతే అంత ఐడియా లేదు. ఆమె ఏంటంటే లేచి ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇంటికల్లా వచ్చి రాళ్ళు వేసేది ఏంది నువ్వు కిటికీలో నుంచి అని చెప్పేసి అని ఆమె అందంట. ఈయన మరి కావాలని చంపాడో లేకపోతే అలా ఒక దెబ్బ కొట్టంగానే ఆయపట్టును తగిలి చచ్చిపోయిందో తెలియదు. కానీ టాక్ ఏంటంటే వీళ్ళిద్దరు కలిసి చంపారు అని ఊళ్ళో అలా అనుకుంటారనమాట. అయితే ఆమె నిజంగా ఫ్రెండ్స్, ఆమె ఇంకా అలా ఏమని చంపేసి ఆయన తీసుకెళ్ళి, వాడికి 10 ఎకరాల పొలం ఉంది. 10 ఎకరాల పొలం ఉంది. ఆ పొలాన్ని చూసి ఏమి ఇష్టపడింది అని అన్న, ఆయన హైటు, ఎర్రగా మనిషి, లావుగా ఉంటాడనమాట. చాలా చక్కగా ఉంటాడు. బ్రాహ్మలు కదా, చాలా చక్కగా ఉంటారు. అయితే అతన్ని అడ్డం పెట్టుకొని, ఆమె ఇంకా భార్య కూడా చచ్చిపోయింది కదా, అతన్ని అడ్డం పెట్టుకొని పిల్లలు, ఈ పెద్దమ్మాయి పెళ్ళయింది. తర్వాత ఈ కొదమ ముగ్గురు ఆడపిల్లలు, ఈ మగ పిల్లోడు, చిన్నపిల్లోడు కదా, అందుకని చెప్పేసి అని ఇంకేమేం చేస్తుందంటే ఆయన్ని అడ్డం పెట్టుకొని ఆయన పొలం కౌలుకేసుకుంటా ఆ డబ్బులతోటి ఈ పిల్లల్ని పోషించుకుంటా ఉంది. ఎక్కడా కూడా ఎంతమంది ఆమెని ఇది బ్రాహ్మలామెను చంపిందంటే, ఆ ఊసురు ఊరకనే బాదంటే, ఈ ఊసురు ఊరకనే బాదంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆమె కొద్దిగా గయ్యాలది, ఆమె గయ్యాలది. ఆ నోటికి దడుస్తారనమాట ఎవరైనా కానీ. అసలు మా ఊరు ఊరే భయపడిపోయింది ఆమె నోటికి. అయితే ఆమె ఏం చేస్తుందంటే పిల్లల్ని ఎంత కంట్రోల్లో పెంచాలో అంత కంట్రోల్లో క్రమశిక్షణగా పెంచింది ఆమె. ఆమెని వాళ్ళ కులస్తులు, వాళ్ళ తోడుకోళ్ళు, వాళ్ళ మరుదులు, వాళ్ళ బావలు అందరూ కూడా ఆమెని కులంలో నుంచి ఎలేశారు.
ఎలేసారు. ఎందుకంటే ఇది ఇలా చేసింది పబ్లిక్గా అందరూ, కొంతమంది బావలు మరుదులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారంటే వద్దు ఈ పని, నువ్వు ఇలా చేయమాక అని చెప్పారు. అప్పుడు ఆమె వాళ్ళని ఏం క్వశ్చన్స్ అడిగిందంటే, నేను మానుకుంటా, నా పిల్లలని మీరు పోషిస్తారా, మీరు పెడతారా చెప్పండి, మీరు అలా నాకు తలా ఒక నెల జరిపే పనికైతే, ఇప్పుడు పిల్లోడు చిన్న పిల్లోడు కదా, పనికి పోవటానికి కుదరదాము, మీరందరూ తలా ఒక నెల జరిపే పనికైతే నేను ఈ పని చెయ్యను అని ఆమె అడిగింది. అప్పుడు వాళ్ళు లేని పరిస్థితుల్లోనే ఉండారు, ఎవరి కాపురం వాళ్ళు చూసుకునేళ్ళకి అయిపోయేటట్టుగా ఉంది. నువ్వు కష్టపడు, కష్టపడి చేసుకోమంటే ఆమె నేను కష్టపడటానికి నా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నేను ఇంతే చేస్తా, మీరు పెడతామంటే చెప్పండి, నేను ఇలా అతన్ని వదిలేస్తానని ఆమె వాళ్ళని క్వశ్చన్ చేసింది. క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఇంకా కులంలో నుంచి ఆమెని ఎలేసారు. ఎలేసినా కానీ ఆమె నన్ను ఎలేసారని చెప్పేసి అని వెనకడుగు వేయకుండా అతన్నే దగ్గరికి తీసుకొని ఇంకా వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో కలిసి ఉంటా, ఇంకా వరసన ఈ పిల్లలు కొద్ది కొద్దిగా పెద్దోళ్ళు అవుతూ ఉన్నారనమాట. పెద్ద అమ్మాయికి పెళ్లి చేసింది కాబట్టి ఈ పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి, మళ్ళీ చిన్న అమ్మాయి నుంచి మూడో అమ్మాయికి, మూడో అమ్మాయి నుంచి నాలుగో అమ్మాయికి, నాలుగో అమ్మాయి కాడి నుంచి మగపిల్లోడు ఐదో అబ్బాయికి కనీసం ఒక 3 సంవత్సరాలన్నా గ్యాప్ ఉంది ఫ్రెండ్స్. 3 సంవత్సరాలు, ఒక్కొక్కళ్ళకి 2.5 సంవత్సరం అట్ట గ్యాప్ ఉందన్నమాట. అయితే తర్వాత రెండో అమ్మాయి ఈయన్ని నమ్ముకొని ఈయన పొలం కవులకి వేసుకుంటా, బరిగొడ్లు కొనుక్కొని, ఈ ఒక ఎకరం 2 ఎకరాల్లో మేత పెట్టుకుంటా, బరిగొడ్లు కొనుక్కొని బరిగొడ్లు పాలు పోసుకుంటా, ఇంకా ఆమట్టట్ట రెండో పిల్లకు కూడా పెళ్లి చేసింది. రెండో పిల్లకు కూడా పెళ్లి చేసింది. చేసిన తర్వాత ఏమైందంటే, ఇక్కడ నేను ఆమెని తప్పు పట్టట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో ఆమె అలా చేయటం ఆమెకు కరెక్ట్ అనిపించింది. చూసే వాళ్ళకి ఏంటంటే ఇది తెగిచ్చేసింది, ఇది తెగిచ్చిన మొండ, ఇది తప్పు చేస్తుంది అనేవాళ్లే కానీ పిలిచి ఒక పూట ఒక ముద్ద పెట్టేవాళ్ళు లేరు. పిల్లలు తినగల పిల్లలు. ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఆ పని చేసిందో అందుకని చెప్పేసని భర్త ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత, నమ్ముకున్న తర్వాత భర్త చనిపోయాడు, ఎట్టన్నా చచ్చిపోయాడు. ఇంకా ఆమెకు రావాల్సిన ఆస్తి అంటే ఇల్లు ఉందన్నమాట, చిన్న చిన్న రూములు. ఆ ఇల్లు కూడా బావలో మరుదులు ఆక్రమించుకున్నారు. అంటే నువ్వు ఇలా చేసావు కాబట్టి నీకేం ఇవ్వము అని చెప్పేసి అని అన్నట్టుగా ఆక్రమించుకున్నారు. తర్వాత ఇచ్చారనుకోండి, చెప్తున్నా. అయితే ఇక్కడ వచ్చేసి పిల్లల్ని అంత క్రమశిక్షణగా పెంచింది కదా, పెంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పెద్ద చేసింది. ఆ పెద్ద అమ్మాయికి కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుట్టారు. పుట్టిన తర్వాత ఆ పెద్ద అమ్మాయికి ఆపరేషన్ చేయించేసింది. ఎందుకంటే నేను పడ్డ కష్టము నా బిడ్డ పడకూడదు, ఆ రోజుల్లో కాబట్టి నేను ఐదుగురిని కన్నాను, ఇప్పుడేంది అంతా సిజరింగ్ వద్దు అని చెప్పేసి అని ఆపరేషన్ చేయించేసింది. తమ్ముడు తక్కువ పని చేయటం, కట్నం ఇయ్యలేక తమ్ముడికే ఇచ్చేసుకున్నాము. ఆ తమ్ముడు బయలుదేరి పనికి వెళ్తాడు, వాడికి ఎలాంటి అలవాటు లేవన్నమాట. తీసుకొచ్చిస్తాడు రూపాయి, ఒక ముద్ద పెడితే తిని ప్రశాంతంగా ఉంటాడు. అయితే ఈమెకి సొంత ఇల్లు లేదు, రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్లు ఏంది. ఫ్రెండ్స్, ఇక్కడ పండుగ వచ్చిందంటే కనీసం ఒక్కో జత తీసుకున్నా ఐదుగురు పిల్లలకి తీసుకోవాలి. ఆడపిల్లలు అన్నిట్లో మగపిల్లలు అయితే ఏముంది, ఒక ప్యాంటు ఒక డైరో ఏదో ఒకటి తీసుకోవచ్చు, ఒక బన్నీ ఒక ప్యాంటు తీసుకోవచ్చు. కానీ ఆడపిల్లలంటే లంగా తీసుకోవాలి, ఓనీ తీసుకోవాలి, జాకెట్ తీసుకోవాలి, మళ్ళీ లోపల లంగా తీసుకోవాలి. ఆడపిల్లకి చూడండి ఎంత ఇదో, మళ్ళీ గాజులకే, చెవులకే, ముక్కులకే, తలకి కొబ్బరి నూనె ఏంది, పట్టీలేంది, ముక్కు పుడకేంది, తల్లకు పూలేంది. ఆడపిల్ల అంటే చాలా ఖర్చు. ఆమె అలాంటిది నలుగురిని బరాయించింది. కూతుర్ని కూడా తీసుకొచ్చి పెద్ద కూతుర్ని కూడా ఇంట్లోనే పెట్టుకుంది. ఎందుకంటే తమ్ముడికి అక్కడ పల్లెటూరులో పనులు ఉండవు, ఇక్కడే చేసుకుంటారు. సపరేట్గా మళ్ళీ ఇల్లు తీసుకుంటే రెంట్ కట్టాల్సి వచ్చిద్ది, అందరం ఒకే ఇంట్లో ఉంటే ఒక రెంటే కట్టొచ్చు అని ఆమె ఒక ఇల్లు తీసుకొని చిన్నగా ఒక 1500, 1200, 1300 అట్ట రెంట్ తీసుకొని అట్ట కట్టుకుంటా ఆ మనిషిని అడ్డం పెట్టుకొని ఆమె పొలం ఏమంటారు కౌలుకి ఇచ్చుకుంటా ఆమె అట్ట ఆ పిల్లలని అలా చేసుకుంటా ఉంటే తర్వాత ఏమైందంటే వాళ్ళ మూడో అమ్మాయి, ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసింది కదా, మూడో అమ్మాయి మా ఊర్లోనే క్రిస్టియన్స్ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ తల్లికి కూడా తెలుసో తెలీదో మనకైతే తెలియదు, ప్రేమించి పెళ్లి చేసుకుంది. చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి దగ్గర ఒక సంవత్సరం ఉంది. ఒక సంవత్సరం ఉన్న తర్వాత ఈ అమ్మాయి ఏం చేసిందంటే, ఆ ప్రెగ్నెంట్ వస్తే ప్రెగ్నెంట్ ఆ అబ్బాయికి చెప్పకుండా తీపిచ్చేసుకుంది. ఆ అబ్బాయి నువ్వు ప్రెగ్నెంట్ ఎందుకు తీపిచ్చేసుకున్నావు అని ఆ అబ్బాయి కూడా వదిలేసి ఈ అమ్మాయిని, ఆ అబ్బాయి సపరేట్గా ఉంటున్నాడు.
నేను ఈ పిల్లల గురించి కూడా ఒక్కో రోజు ఒక్కోటి తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. ముందు ఇప్పుడు తల్లి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను తల్లి గురించే మాట్లాడతాను. ఏమలో మంచి ఉంది, చెడు ఉంది. కానీ ఫస్ట్ మనం మంచే చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పుడు కాలంలో ఐదుగురు పిల్లల్ని ఆమె నేను తప్పు చేస్తున్నాను అని ఆమె ఫీల్ కాకుండా, ఒకవేళ అయితే అవ్వచ్చేమో, ఆమె మనస్సాక్షిగా ఆమె కనిపించవచ్చేమో, కానీ ఆమె అట్ట ఆలోచించుంటే ఈ బిడ్డలు ఏమైపోయేవాళ్ళు? ఇప్పుడు మనం ఎక్కడ చూసినా టీవీలో కానీ న్యూస్ ఛానల్లో కానీ ఎక్కడ చూసినా కానీ మొన్న ముగ్గురు పిల్లల్ని పొట్టన పెట్టుకుంది. ఎవరి కోసం? దారిలో వచ్చిన దానయ్య కోసం. ఒకడి కోసం ముగ్గురు బిడ్డల్ని పొట్టన పెట్టుకుంది ఆ తల్లి. ఇంకొకటి వచ్చేసి ఉంచుకున్నాడు కోసం వాడే నాకు లైఫ్ లాంగ్ అని చెప్పేసి అని ఆడపిల్లని కట్టేసి వాడికి అప్పచెప్పింది. ఆ పిల్ల ప్రెగ్నెంట్, అది మనం చూసాం. ఇంకొకటి వచ్చేసి ఇంకో కొజ్జముండొచ్చేసి పిల్లల్ని ఒంటి నిండా కారం రాసి వాతలు పడేటట్టు కొట్టినా కానీ ఆ ఉంచుకున్నోడికే సపోర్ట్ చేస్తుంది. అది చూసాం, ఇది చూస్తున్నాం. ఎందుకంటే వెనకటి కాలంలో ఏదన్నా ఒక తప్పు చేసినా బిడ్డల కోసమే బతికేవాళ్ళు, బిడ్డలే కావాలి అనుకునేవాళ్ళు. వాళ్ళ పిల్లలకే ముందు వాళ్ళు నా పిల్లలు అని చెప్పేసి అని వాళ్ళు పిల్లలకే ముందు ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆమె తల్లే ముగ్గురు బిడ్డల్ని చంపింది తల్లే, బిడ్డని వేరే వాడికి అప్పచెప్పింది తల్లే, బిడ్డల్ని కారం పూసి కొట్టించింది తల్లే. అది తల్లి ప్రేమే, ఇది తల్లి ప్రేమే, అవతలది తల్లి ప్రేమ. కానీ ఈ నలుగురిలో నిజమైన తల్లి ప్రేమ ఏది అంటే నాకు తెలిసిన వాటికి ముగ్గురు పిల్లల్ని చంపింది నిజమైన ప్రేమ కాదు. దాని అవసరానికి ఏందో పిల్లలను కంది అంతే. తర్వాత వచ్చేసి ఉంచుకున్నాడు మోజులో పడిపోయి అది బిడ్డని కూడా ఈ గాలిది మరిచిపోయి బిడ్డని అవతలోడికి కాళ్ళు చేతులు కట్టేసి అప్పగిచ్చిన దాన్ని తల్లి ప్రేమ అనరు, మద పిచ్చి అంటారు. అలాగే కారం పోసి బిడ్డల్ని కొట్టించిన దాన్ని కూడా ఇంకా చెప్పలేము. అది నరక వేదన పెట్టి మదపిచ్చిదే అది. మరి నరక వేదన పెట్టించి నిజమైన తల్లి అంటే నాకు తెలిసి నేను ఏమేనని చెప్తా, ఈ ఐదుగురు బిడ్డల తల్లే నిజమైన తల్లి. ఎందుకంటే ఆమె ఎన్ని తప్పులు చేసిందా, ఎంత తప్పు చేసిందా ఏందనేది పక్కన పెట్టేస్తే వీళ్ళు చేసింది ఇప్పుడు తప్పులే. ఈ తప్పుల్ని వీళ్ళు ఆ తప్పు మాకు సంతోషంగా మాకు బిడ్డలు అడ్డం రాకూడదు, ఎవరు అడ్డం రాకూడదు అని చెప్పేసి అని బిడ్డల్ని పొట్టన పెట్టుకున్న తల్లు రాక్షసి ముండలియ్యి. కానీ బిడ్డలు నాకు కావాలి, బిడ్డలకి నేను కడుపు నిండా ఒక ముద్దైనా పెట్టాలి. పిల్లలు అమ్మ ఆకలి అంటే ఆ తల్లి తట్టుకోలేక ఆ తప్పు చేసి నలుగురు నాలుగు మాటలు మొఖాన్ని అన్నా, ఎన్ని మాటలు అన్నా ఆ తల్లి ఓర్చుకొని కులం వాళ్ళందరూ ఎలేసిన బావలు, తోడుకోళ్ళు, బామ్మర్దులు, బావ పిల్లలు ఎంతమంది ఆమెను కొట్టారు. కొట్టిన ఆయన్ని వదిలిపెట్టకుండా ఆయన సహాయంతో నాకు నా పిల్లలు పెద్ద కావాలి, చెప్పే వాళ్ళందరూ ఒక ముద్ద పెట్టరు, నా పిల్లలు నన్నే కదా. ఇప్పుడు పిల్లలు అంతే, పిల్లలు తల్లినే అడుగుతారు అమ్మ ఆకలేస్తుంది అని స్వతంత్రంగా. బయట వాళ్ళని అడగలేరు కదా. ఇంట్లోకి వచ్చి అన్నం ఉందా లేదని పిల్లలు చూసుకుంటారు. చూసుకొని తల్లిని అడుగుతారు, అమ్మ ఆకలి, అన్నం అమ్మ, అన్నం అమ్మ అని. అది ఆమె తట్టుకోలేక నా బిడ్డల కన్నా ఏది ఎక్కువ కాదు అని చెప్పేసని ఆ బిడ్డల కోసమై ఆ తల్లి తప్పు చేసి ఆ బిడ్డల్ని తలా ఒక దారి ఇంటోళ్ళని చేసి ఇప్పుడు ఆమెని చీ చా అని చేదరించుకున్నోళ్ళు ఆమె మాట్లాడితే చాలు అని ఎదురు చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ఆమె అందాక తెచ్చుకుంది. ఎందుకు తెచ్చుకుంది అంటే వీళ్ళలాగా ఆ రోజు ఆమె కూడా బిడ్డల్ని చంపేస్తే ఆమెకు ఆ బతుకు అక్కర్లేదు కదా. అంతే కదా ఫ్రెండ్స్, ఆమెకు ఆ బతుకు అక్కర్లా. కానీ ఆమె ఆ రోజు నా బిడ్డలే కావాలి అనుకుంది. వాస్తవంగా అంటారు చూడదా, చేసిన తప్పు చెప్పుకుంటే పోద్దని. నిజంగా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు అప్పుడు అంటే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి నేను ఫస్ట్ టైం ఆమె అసలు మా ఊర్లోనే గయ్యాల్ది అని ఆమె పేరు మోగిందనమాట. ఆమెను చూస్తే ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ అందరూ అదిరిపోతారు. వాస్తవం చెప్పాలంటే నాకు భయమే, మా నాన్నకి భయమే, మా అమ్మకి భయమే ఆమెను చూస్తే. అంటే మాకే కాదు అందరికీ భయమే. కానీ ఫస్ట్ టైము ఆమె ఒంటి మీద చెయ్యి వేసారు అంటే ఫస్ట్ అది నేనే. చేసిన తప్పు ఒప్పుకుంటే పోద్ది అని అంటారు కదా, చెప్తున్నా. అది ఎందుకు కొట్టాల్సి వచ్చింది ఆమెని నేను అని నాకు ఇప్పుడు తలుచుకుంటే బాధేస్తుంది. ఛీ, అనవసరంగా తొందరపడ్డానేమో, ఆమెని కొట్టేనా, ఎందుకు తొందరపడ్డానా అని. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అప్పుడు కోపం అలాదు, అప్పుడు నాది తెలిసి తెలియని వయసు, అప్పుడు నాకు తెలియదు ఇది తప్పే ఇది ఒప్పే అని. కాకపోతే ఒక మాట బూతు మాట అంటే నన్ను అందగదా, నన్ను ఎందుకు అనాలి అని ఒక కోపం మీద నేను తడికిలు కట్టుంటే, అంటే వాళ్ళు మేము పక్క పక్కనే ఉంటాము, రెంట్‌కుంటున్నాము. వాళ్ళు రెంట్‌కే, మేము రెంట్‌కే ఉంటున్నాం. నన్ను ఎందుకు అనాలి ఆ మాట అని అప్పుడు దాకా ఆ అమ్మ, ఆ అమ్మ అంట పిలిచిన దాన్ని నేను. ఇప్పుడు ఆమె మా అమ్మని అక్క అని పిలిసిద్ది. అయినా కానీ నేను పిన్ననో లేకపోతే అక్క అనో ఆమెను నేను పిలుస్తా అమ్మ అమ్మ అంట పిలిచిన దాన్ని. వాళ్ళ కూతుర్ని నేను అక్క అనేదాన్ని. అట్టా అంత క్లోజ్గా ఉండోళ్ళమి చిన్న పిల్లల దగ్గర గొడవ వచ్చేసి నాకు కోపం వచ్చి ఒక్క మాట దగ్గర తట్టుకోలేకపోయాను నేను. తట్టుకోలేక నేను తడికిలు, కంది తడికిలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కట్టుండే మా ఇద్దరి మధ్య, అంటే <clears throat> వాళ్ళ మధ్య మా మధ్య వంట చేసుకునే కాడ కంది తడికిలు కట్టుండే అనమాట. ఆ ఒక్క మాట నేను తట్టుకోలేక కంది తడుకులు తోసుకుంటా వెళ్ళి ఫస్ట్ టైం ఆమెను నేను కొట్టిందనమాట. అలాంటి కొట్టాను నేను. వాళ్ళు తల్లి బిడ్డలు అందరూ వచ్చినా నేను అలివిగాల, అంత కోపం వచ్చింది నాకు, కొట్టాను. నేను కొట్టిన తర్వాత ఆమె మీద ఉన్న భయం జనాలకి చచ్చిపోయింది. ఆమె మీద ఉన్న భయం చచ్చిపోయి తర్వాత ఇంక పాపం చాలామంది కొట్టారులే, చాలా విషయాలు జరిగినాయి. కానీ నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే చాలా బాధపడతా. చేయి చేసుకోకుండా ఉండాల్సింది, ముందు మాట్లాడాల్సింది, మాటకు మాట సమాధానం చెప్పాల్సింది ఆమెకి. నేను తొందరపడి చేయి చేసుకున్నానేమో అని నేను ఇప్పుడు కూడా చాలా బాధపడుతుంటాను ఫ్రెండ్స్. కొదమది నేను రేపు చెప్తాను చూడండి.